ధాన్యం కొనుగోళ్లపై ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలపై భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి స్పందించారు. రాష్ట్రంలో 8,378 కొనుగోలు కేంద్రాల ద్వారా జూన్ 7 వరకు 72 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయడం గర్వంగా ఉందన్నారు. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంపై అర్థం లేని మాటలు మాట్లాడుతుందని మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి, పౌర సరఫరాల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిల నాయకత్వంలో రైతులపై అంకిత భావంతో పనిచేస్తుందని గణాంకాలతో సహా ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. గత ప్రభుత్వం 7,034 కొనుగోలు కేంద్రాల ద్వారా కేవలం 59 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే కొనుగోలు చేసిందని ఎంపీ గుర్తు చేశారు. 2022-23 జూన్ 8న గత ప్రభుత్వం 9.81 లక్షల మంది రైతులకు 5,932 కోట్లు మాత్రమే చెల్లించిందన్న ఆయన, తమ ప్రభుత్వం 2025 జూన్ 8 నాటికి 12.33 లక్షల మంది రైతులకు 15,121 కోట్ల రూపాయలు చెల్లించిందని చామల వెల్లడించారు.